Hi friends, welcome to back our Darma Gaming FF. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి ఏమిటంటే మనకు BR rank and match అయితే మనమైతే ఆడబోతున్నాం. అదేవిధంగా మనకు మరి ఇందులో బూయా వచ్చిందో లేదో కూడా చూద్దాం, ఓకేనా. చాలా రోజుల తర్వాత అయితే మన ఛానల్ అయితే గేమ్ ప్లే వీడియో అయితే అప్పుడైతే చేసాం. ఓకే, చూడండి, మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టే కదా పక్కన ఉన్న బెల్ నోట్స్ కూడా అలా అయితే పెట్టుకోండి. అదేవిధంగా మన ఛానల్లో అప్డేట్స్ కూడా వస్తాయి, అప్డేట్స్ వీడియోస్ కూడా, ఓకేనా. మనకు ఈవెంట్స్ అప్డేట్స్ అయితే ఉంటాయి కదా, వీడియోస్ కూడా వస్తాయి, ఓకేనా. ఖచ్చితంగా చూసిన ప్రతి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా చాలా బాగుంటుంది, గేమ్ ప్లే ఎక్కడ స్కిప్ అయితే చేయకుండా మిస్ కాకుండా చూడండి. ఓకే, మళ్ళీ లేకుండా వీడియో టాపిక్ అయితే వెళ్ళిపోదాం.
వస్తున్నా.
ఓకే, మనమైతే గేమ్ అయితే స్టార్ట్ చేసాం. చూద్దాం మరి మనకి ఏ విధంగా అయితే వస్తుందో, మరి ఈ బూయ వస్తుందో లేదో చూద్దాం. ఓకే, మనమైతే ఆల్రెడీ వెళ్ళిపోతున్నాం. మన ఫ్రెండ్ అయితే ఒకరు అయితే ఆల్రెడీ దిగేశారు. ఓకే, మనం కూడా దిగేద్దాం. ఓకే, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఎనిమిస్ అయితే ఎక్కువ ఏం కనపడడం లేదు. చూద్దాం మరి ఎక్కడైతే లూటు బాగా దొరుకుతుందో, మరి మనకి కిల్స్ కూడా ఎన్ని వస్తాయో కూడా కింద కామెంట్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. అదే ఎన్ని 8 షాట్లు కూడా పడ్డాయో కూడా కింద కామెంట్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. అదేవిధంగా గేమ్ ప్లే బాగుందో లేదో కూడా కామెంట్ చేయండి, నేను ఇంకా బాగా నేర్చుకోవడానికి ట్రై చేస్తాను, ఓకేనా. ఓకే, చూద్దాం మరి మనమైతే దిగేసాం, కానీ మనం అక్కడ లొకేషన్లో దిగాల్సింది ఇక్కడ దిగేసాం. ఓకే ఓకే, ఇక్కడైతే మనకు ఒకటి అయితే ఇచ్చాడు కదా జిప్పు లాగా. <laughs> ఓకే, అది దానిపైన వెళ్దాం, చూద్దాం ఇక్కడ మనకు లూట్ ఏ విధంగా దొరుకుతుందో. మరి ఎనిమిస్ ఎక్కడెక్కడ ఉన్నారు. ఆల్రెడీ మన ముందు నుంచి ఒకడు వెళ్తున్నాడు, మన దగ్గర గన్ను లేదు. గన్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు గన్ను దొరకాలి. ఓకే, మనకైతే మ్యాగ్ గన్ అయితే సారీ అగ్ గన్ అయితే దొరికింది. ఓకే, ఇక్కడ టోకెన్ వేసేసుకున్నాం. చూద్దాం మనకు లూటు ఎనిమిది అయితే ఇక్కడైతే లేడు, లోపలికి వెళ్ళిపోయినట్టు మనం వచ్చి లూట్ కోసం అయితే. ఓకే, మనమైతే ఇక్కడ తీసుకుందాం. మనకైతే ప్యారాఫుల్ కూడా వచ్చేసింది. ఓకే, లోపలికి వెళ్దాం. మన షార్ట్ రేంజ్ అయితే లేదు, లాంగ్ రేంజ్ అయితే ఉన్నాయి 2 అయితే. మరి మనకు షార్ట్ రేంజ్ దొరికితే బాగుండు. చూద్దాం మరి మనకి ఇక్కడ దొరుకుతుందో లేదైతే. మనం తీసుకుని వచ్చి ఎంచక్కెళ్ళేసి కొట్టేద్దాం. ఒక్కొక్కడికి అయితే హెట్లు పుచ్చకాయలాగా పగిలిపోవాలి. ఓకే, ఫస్ట్ మనకి ఎనిమిది కనిపించే ముందు మీరు చాలామంది అయితే నాకు కామెంట్స్ కామెంట్ చేస్తున్నారు. చాలామంది అయితే మనకు అకౌంట్స్ అయితే బ్యాన్ అయ్యే బ్రో అని అయితే చెప్తున్నారు. ఓకే, సారీ, <laughs> మనం తర్వాత చెప్తాం. అక్కడ ఎనిమిస్ కనిపించాడు, మనం అయితే కొట్టేసాం. ఓకే, ఏందో మనం ఒక టాపిక్ మాట్లాడదామంటే ఎనిమిస్ వచ్చేసాడు. ఓకే, ఇక్కడ ఒకడు ఉన్నాడు. ఓకే, ఈయనైతే మనకి కిల్లు కొట్టేద్దాం. ఓకే, మనోడైతే నాకైతే అయిండు. ఓకే, మనోడైతే అయిపోయి ఫుల్ కిల్ చేసేసుకున్నాం. చూద్దాం మరి ఇక్కడ ఇంకెంతమంది దిగారు. ఇక్కడ వచ్చేసి అయితే మనైతే ఆల్రెడీ ఒక నాకైతే అయ్యాడు. ఓకే, మనోడు ఇంకొకటి వచ్చేసాడు. ఏంద్రయ్యా మీకు ఎందుకు చావడానికి ఇంత దూలనైంది. ఓకే, మనమైతే కొట్టేద్దాం. మనం ఏం ఇక్కడ నుంచి వెళ్దాం. మనడు మరి ఇటు నుంచి అసలు. ఓకే, ఇక్కడ నుంచి వచ్చేసాడు మనమైతే. ఓకే, వీని కూడా నాకైతే వేసాం. ఓకే, మనకు 2 కిల్స్ అయితే వచ్చాయి కదా. ఓకే, నేనైతే ఇప్పటి నుంచి కౌంట్ చేయను, మీరైతే కౌంట్ చేసి చెప్పండి ఇక్కడ నుంచి అయితే.
ఓకే, మనకి 2 కిల్స్ అయితే వచ్చాయి. చూద్దాం మరి గేమ్ అయిపోయి ఎన్ని కిల్స్ వస్తాయో, మనకు బూయా వస్తుందో లేదో అయితే. ఓకే, మీకు టాపిక్ ఎక్కడ? ఓకే, అకౌంట్స్ అయితే బ్యాన్ అయ్యానని చెప్తున్నారు కదా. ఓకే, మీకు ఎందుకు బ్యాన్ అయ్యా కూడా నేనే చెప్పాను అందులో వీడియోలో వచ్చేసి అయితే. చాలామంది చూడకపోతే చూడండి ఒకసారి. మన ఛానల్ వచ్చేసి మనకు అకౌంట్స్ బ్యాన్ గురించి అయితే వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ అయితే చేయండి. ఓకే, చూడండి, మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఓకే, అర్థం కాకపోతే అయితే మరలా మీకోసం కావాలంటే వీడియో ఏమంటే చేస్తాను క్లారిటీగా అయితే. ఇప్పటికి 2 వీడియోస్ చేశాను క్లారిటీగా, కానీ చాలామందికి అయితే అర్థం కావట్లేదు ఎందుకు బ్యాన్ అయితే అంటే మీ అకౌంట్స్ వచ్చేసి చాలామంది అయితే హ్యాక్ యూజ్ చేయడం లేదా అంటే మన హ్యాకర్స్ వస్తారు కదా, వాళ్ళతో ఆడినా సరే ఖచ్చితంగా బ్యాన్ అయితే అవుతుంది, నేను చెప్తున్నాను. అదేవిధంగా థర్డ్ పార్టీ అప్లికేషన్స్ అంటే మనకు VPNs అదేవిధంగా అలాంటివి పెట్టుకొని మన సిగ్నల్ రానప్పుడు ఆడతారు కదా, దానివల్ల కూడా మనకైతే ఎఫెక్ట్ అనేది మన గేమ్ మీద పడుతుంది, సారీ అకౌంట్ మీద పడుతుంది. కాబట్టి ఓకే ఓకే మనకు ఫ్రెండ్ అయితే ఎనిమిది వచ్చాడు. టాపిక్ చెప్దాం అనుకుని ఎవడో కూడా వస్తున్నాడులే. ఓకే చూద్దాం, మనకి గ్లూవాల్ వేసుకొని అయితే ముందుకు వెళ్దాం. మరి మనోడు కొట్టుదామా, ఉన్నాడా లేదా అక్కడైతే చూద్దాం. ఓకే, మనమైతే ఇంకా అయితే ఉన్నాడులే, మనమైతే ఈజీగా కిల్ అయితే వేసుకున్నాం. మనోళ్ళు రాకపోతే పర్లేదు. ఓకే, నాకైతే వేసినాం. ఓకే, మనమైతే ఎవరైతే రాలేడు. ఓకే, కిల్ అయితే వేసాం. మన ఫ్రెండ్స్ అయితే ఇక్కడ దూరం ఉన్నట్టున్నారు, మన దగ్గర అయితే లేరు, అందుకే మన కిల్ అయితే వచ్చింది. ఓకే, ఇలాంటి టైంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు చెప్పన్నా, మన ఫ్రెండ్స్ అయితే ఉంటారు కదా, ఒక 2 బుల్లెట్స్ 4 బుల్లెట్స్ కొట్టినట్టయితే వాళ్ళైతే మనం ఫుల్ డ్యామేజ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు 2-3 బుల్లెట్స్ కొట్టేస్తే కిల్ అయితే చోరీ చేస్తారు. ఓకేనా, మీకు ఇలా ఎప్పుడైనా అయిందా? కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. ఓకే ఓకే, దాని గురించి అయితే వదిలేసేయండి. ఓకే, మీకు ఏం చెప్తున్నాను, ఓకే వచ్చేసి థర్డ్ పార్టీ అప్లికేషన్స్ అయితే మీరు యూజ్ చేసినట్టయితే ఆ విధంగా అయితే VPNs use చేసినట్టయితే ఖచ్చితంగా బ్యాన్ అయితే అవుతుంది. నేనైతే చెప్తున్నాను కదా, ఖచ్చితంగా అయితే బ్యాన్ అయితే అవుతాయి. ఒకవేళ కాకుండా మీకు టైమింగ్ అయితే పడిందంటే, అంటే 2 days and 5 days, 1 week and 28 days ఇట్లా పడిందంటే ఖచ్చితంగా రిటర్న్ అయితే వస్తుంది మీ అకౌంట్ అయితే. ఒకవేళ పడకుండా direct abnormal activities and suspend అని పడితే మాత్రం ఖచ్చితంగా అయితే రాదు, అది బ్యాన్ అయినట్టే. దాని మీద ఆశలు అయితే వదులుకొని ఇప్పుడు చెప్తున్నాను. దానివల్ల ఏ యూట్యూబర్ ఎంత పెద్ద యూట్యూబర్ అయినా సరే కానీ ఖచ్చితంగా వెనక్కి తీసుకురాలేడు, ఎందుకంటే అఫీషియల్గా అది మన గరేనా బాబాయ్ చేస్తే బ్యాన్ అయితే చేసిండు అన్నట్టు. ఓకే, కాబట్టి ఖచ్చితంగా అయితే వెనక్కి అయితే రాదు. ఓకే, నేను చెప్తున్నది అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, ఇక్కడైతే ఎనిమిది అయితే ఉన్నాడు. ఓకే, మనమైతే డ్యామేజ్ ఇచ్చాడు. మనమైతే 2 bullets kill, sorry 2 bullets కొట్టయితే మనమైతే కిల్ అయితే చోరేసాం. ఓకే, మనం వాళ్ళ గురించి చెప్పాం కానీ మనమే కిల్ చోరేసాం. ఓకే, మరి అనుకోకుండా వచ్చిందిలే, మనోడు కిల్ చేద్దాం అయినా వచ్చేసింది, పర్లేదు. ఓకే, ఇక మీకు వచ్చేసేది నాకు తెలిసి కొద్దిగా నాయిస్ అయితే వస్తుండొచ్చు. ఓకేనా, ఓకే, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి, నెక్స్ట్ సారి నుంచి రాకుండా అయితే నేను చూసుకుంటాను. ఓకే, చూసిన ప్రకారం ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇలాంటి మంచి మంచి గేమ్ ప్లే వీడియోస్ అయితే మన ఛానల్ ఇక్కడ నుంచి వస్తాయి, అదేవిధంగా అప్డేట్స్ కూడా వస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా, ఈ 2 అయితే మనకైతే గేమ్లో అయితే ఉంటాయి, సారీ మన ఛానల్ వచ్చేసి నేను అయితే పెడతాను. ఖచ్చితంగా డీల్ ఒక వీడియో అయితే ఉంటుంది, ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేస్తే చేసుకొని చూసిన వాళ్ళు అయితే.
ఓకే, ఇక్కడ చూసుకుంటే మీరు సపోర్ట్ ఇస్తే మాత్రం నేను ఖచ్చితంగా అయితే మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఓకేనా, మీరు సపోర్ట్ చేసి ఇవ్వకపోతే ఇక నేను ఎంత చేసినా వేస్టే. <laughs> ఓకేనా, ఇక్కడైతే ఆల్రెడీ ఒకడు రష్ అయితే అయినట్టుంది, కిల్ అయితే ఉన్నది అక్కడ. ఒక డెత్ బాక్స్ అయితే మనకైతే చూసుకుందాం. ఇక్కడ అక్కడ మన దగ్గర ఎనిమి అయితే ఉన్నట్టున్నాడు అక్కడ. ఓకే, మనమైతే మన దగ్గరికి వెళ్తే వెళ్దాం. ఇక్కడ నుంచి మన బ్యాక్ సైడ్ మన ఫ్రెండ్ అయితే ఉన్నాడు, వాడు రావడం లేదు. ఓకే, మనమైతే వెళ్దాం. ఇక్కడ మనకు ఎనిమిస్ ఎవడైనా ఉన్నాడా చూసుకుంటూ వెళ్దాం జాగ్రత్తగా, లేకుంటే ఎక్కడైనా వచ్చి కొట్టేస్తారు. ఓకే, మీరైతే ఇలా ఆడుతున్నప్పుడు మొత్తం ఎటువంటి కంగారు పడకండి, మీరు మంచిగా చూసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే మనం చెప్పలేం, ఈ మధ్యనే కొన్ని బాక్స్ బిక్స్ అని అడ్డమైన యూజ్ చేస్తున్నారు, హ్యాకర్స్ కూడా వస్తున్నారు. ఓకేనా, మనమైతే వెళ్దాం. మనమైతే ఇక్కడ ఎనిమిస్ అయితే ఎవరు లేరు అయితే లేరు. ఓకే, మనం ఇప్పుడు వచ్చిన దగ్గర నుంచి ఎనిమిస్ అయితే ఉండొచ్చు అనుకుంటాను నేనైతే. చూద్దాం, ఇక్కడైతే నీళ్ళు దక్కోవడానికి అత్తలేదు. ఓకే, మనం దక్కోవడానికి అవసరం లేదు. ఓకే, ఇక్కడ ఒకైతే ఇది ఒక బాల్ అయితే ఉంది, సారీ ఒక వుడ్ లాగా ఉంది. ఓకే, ఇక్కడ ఎనిమిస్ అయితే ఉన్నట్టున్న మనోడు అయితే కొడుతున్నాడు. ఒకడు ఆల్రెడీ కిల్ చేశాడు మనోడు, రోహిత్ వచ్చేసి, సారీ రోహన్ వచ్చేసి కిల్ అయితే చేశాడు. ఓకే, అక్కడ ఎనిమిస్ అయితే ఉన్నారు. ఓకే, మనమైతే మన ఫ్రెండ్స్కి వచ్చేసి హెల్ప్ చేద్దాం. నాకు కూడా వేసారు భయ్యా మనల్ని. ఓకే, మనం త్వరగా వెళ్ళాలి, త్వరగా వెళ్ళినట్టయితే మనం కొట్టగలుగుతాం. ఓకే, ఇక్కడ నాకే చేసిండు. ఎన్ని ఉన్నాడు లేదా, ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు, పడ్డాడు పడ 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 అది మనం అంతే చిన్న టార్గెట్ ఉండదు. వేసేద్దాం, మనకైతే రివే తీయాలా, మనం వెళ్దాం, రివే చేయాలి. ఇంకైతే కిల్ అయితే చేసినాం. ఓకే, ఇక్కడ మన లూట్లో ఏమైనా ఉన్నాయా? మనకైతే MP40 ఉంటే బాగుండబ్బా మనకైతే. ఓకే, లైన్ మ్యాన్ అయితే పెట్టేసాం. ఎవడ మళ్ళీ వాడు అక్కడ దిగాడు అనుకో కథం, అది వాడేమో కానీ ఫస్ట్ నాకే డ్యామేజ్ పడింది. ఓకే, పర్లేదు. ఇక్కడ చూద్దాం, మనకి MP40 దొరుకుతాయేమో. MP40 అయితే లేదు ఇందులో, చిన్నది లేదు MP40 అయితే. ఓకే, మనకి మళ్ళీ ఒక లైన్ మ్యాన్ అయితే పెట్టేద్దాం. ఓకే, వెళ్దాం మనం ముందుగా అయితే మనకి రివే తీయాలా. ఓకే, మనకైతే రివైవ్ చేయడానికి వెళ్దాం. ఇక్కడైతే మనమైతే లైన్ మ్యాన్ పెట్టేసాం కదా, ఎవడైనా వస్తే అక్కడ నాకు తల్లే వెళ్దాం. ఆల్రెడీ మనం వెళ్ళేటప్పుడు మనోడు రివైవ్ చేసినట్టున్నాడు. ఓకే, చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎనిమిస్ అయితే ఉన్నారా లేదా మరి చూసుకుంటూ వెళ్దాం. ఎక్కువడైతే రావడానికి ఖచ్చితంగా ఇదైతే మనకైతే బాక్స్ అయితే ఉంది కదా, రివైవ్ బాక్స్ ఖచ్చితంగా ఇక్కడికి రావాలి ఎనిమిస్ అయితే. ఎందుకంటే మనం రివైవ్ చేయడానికి, ఎందుకంటే ఇక్కడనే మనకు జోన్ కూడా ఇక్కడే పడింది కదా, లాస్ట్ జోన్ వచ్చేసి దీని దగ్గరలో ఖచ్చితంగా అయితే ఇక్కడికి వస్తారు. చూద్దాం. నేనైతే బ్రే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే సిఎస్ అయితే ఎక్కువ ఆడను, బీఆర్ఏ మనం ఎక్కువ ఆడేది. ఓకే, మీకు కస్టమ్స్ మన రూమ్స్ కావాలంటే రూమ్ వీడియోలు కూడా నేను అది కూడా మీకైతే చేసి అప్లోడ్ చేస్తాను. అంటే మన గేమ్ ప్లే అయితే చాలామంది తెలియదు కదా <laughs> ఇంప్రూవ్ మనది ఏ విధంగా ఉంటుంది. ఓకే, మనమైతే ఎవడో కొడుతున్నాడు ఆల్రెడీ మనం ఒక నాకు చేస్తే చేసాడు. మనం చూద్దాం ఇక్కడ స్కోప్ అయితే మరి అక్కడ ఉన్నాడా లేదని అయితే ఎక్కడ ఉన్నాడో మనకైతే ఇక్కడ చూద్దాం. ఒక రెడ్ మార్క్ అయితే వచ్చింది బ్రో, ఒకసారి మళ్ళీ చూద్దాం మనైతే ఉన్నాడా లేదా అక్కడ. ఓకే, ఇక్కడ లేడు బ్రో. మనమైతే మనోడికి ఏదో వెయిట్ చేశారు. ఓకే, అక్కడ వెళ్ళిపోయిండు వాడు, కనిపించడం లేదు.
ఓకే, మనకైతే 2S scope ఉంది బ్రో, 4S scope ఉంటే అయిపో. ఓకేనా, మీకైతే చాలా బాగుంటుంది. 4 స్కోప్ ఉంటే మాత్రం దేవా పడిపోతాయి మనకు. ప్యారాఫుల్ అయితే మీరు ఎక్కువ యూజ్ చేయండి బ్రో, ప్యారాఫుల్తో మామూలు పడతడం లేదు. మీరు స్కోప్ చేసి కొట్టినట్టయితే ఎనిమి ఖచ్చితంగా ఆడు పిచ్చోడైపోతాడు. ఓకేనా, ఇక్కడ నుంచి కొడితే 20 నుండి చూసారా అంటే పడ్డేస్తాడు, అంతే ఉంటుంది మరి ప్యారాఫుల్తో. చెప్పాను కదా హెడ్ షాట్ ఇంత లాగా నుంచి కూడా ఖచ్చితంగా అయితే పడుతుంది. ఓకేనా, ప్యారాఫుల్ అయితే వాడడానికి ట్రై చేయండి. దాంతో గేమ్ ప్లే మాత్రం చాలా బాగుంటుంది బ్రో, నేను చెప్తున్నాను. అదేవిధంగా మీరు బిఎల్ వచ్చి MP40 and MP5 అయితే ఎక్కువ యూజ్ చేయండి. MP5 and triple chip use చేశారనుకో మామూలు వాడే, మీరు కొద్ది రాంగ్ రేంజ్లో ఉన్నా కానీ ఈజీగా ఎట్లయితే పడిపోతే త్రిబుల్ చిప్ ఉంటే MP5కు. నేను అందుకే చెప్తున్నాను, ఖచ్చితంగా అయితే మీరైతే ఈ రెండైతే యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ లేదు బ్రో నాకు ఈవో గన్స్ అయితే ఉన్నాయంటే ఈవో గన్స్ అయినా పర్లేదు బ్రో, ఈవో గన్స్ అయితే ఇంకా వేరే లెవెల్. ఓకే, అందులో వచ్చేసి ఏకే. ఓకే, నేను ఎంత చెప్పినా కానీ మీకు ఏది ఎక్కువ యూజింగ్ ఉంటుందో దానితో ఆడండి. కొత్త గన్స్తో అయితే ఆడకండి, ఎందుకంటే మీకు ఏ దేనితోనైతే గేమ్లో బాగుంటుందో ఆ గన్ యూజ్ చేయండి, లేదంటే మీరే కిల్ అయిపోతారు. ఓకే, మనోడు వచ్చి రివెంజ్ చేసి వెళ్ళిపోతున్నాడు. ఓకే, మనమైతే వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు ఎక్కడ ఉన్నాడు, ఇక్కడైతే లేడు, ఇటు నుంచి వస్తాడు నాకు తెలిసి అయితే. అక్కడ నుంచి ఎట్లా అక్కడ ఇక్కడ నుంచి వస్తాడు. ఓకే, మనం ఇక్కడ గ్లూవల్ వేసుకుని రివెంజ్ చేసుకుంటున్నాం, సారీ మెడికెట్ అయితే వేసుకుంటున్నాం మనం వచ్చేసి. ఓకే, నేనైతే నాకేం చేద్దాం. ఓకే, అయిపోయిండు. ఓకే, నెక్స్ట్ వీడి టీం అయితే రావాలి, వీడికి కిల్ అయినట్టు కదా నేను టీం అయితే వస్తుంది. ఎక్కడున్నారు ఈ టీము? టీం రాలేదు. అరే మీ వాడు అయిపోయాడు, రాను రాని ఇంకా మళ్ళా. ఓకే, మనం ముందరైతే ల్యాండ్ అయితే పెట్టేసాం. చూద్దాం మరి ఇక్కడ నుంచి వస్తారా ఇక్కడ నుంచి వస్తారా, మనం పైనకి తెద్దాం. మన వాళ్ళు ఆల్రెడీ మనకంటే ముందు పైన ఉన్నారు, ఎక్కడి నుంచి వస్తారు చూస్తున్నారు, సారీ చూస్తున్నట్టున్నారు. చూద్దాం మరి మనోడు ఎక్కడ వస్తాడో. ఇక్కడైతే మన ఎక్కువ అయితే ఓకే, ఇక్కడ నుంచి వస్తున్నట్టు వెహికల్ సౌండ్ వినిపిస్తుంది. ఓకే, ఎనిమి అయితే వస్తున్నాడు చూసుకోండి. ఓకే, హెడ్ పడి ఎట్లా మన పైన ఉండి డౌన్లో ఉంటే మాత్రం హెడ్ మామూలు పడవు. ఒకవేళ మనమే డౌన్లోడ్ ఎనిమి పైన ఉన్నాం అనుకో చూసుకోండి, అలా ఉండకండి మీరైతే. ఓకేనా, ఉంటే ఒక గ్లూ వాల్ వేసుకొని కార్ వేసుకొని అయితే ఆడండి. ఓకే చెప్తున్నా. అక్కడ ఒక్కడైతే దిగాడు. ఇంకా పళ్ళు పళ్ళు పడ్డారు పడ్డాడు మామూలుగా మన మనను కూడా కొట్టేశాడు. రే మన ఫ్రెండ్ అయితే కొట్టేశాడు. ఆడు పైన దిగాడు ఇంకమ్మా. అరే దమ్ముడి దగ్గర దిగంటారా, పైన అక్కడక్కడ దిగి కొట్టడం కాదు. ఓకేనా, దగ్గర దిగి కొట్టిన దమ్ముంటే మనోడైతే రివైతే ఇచ్చాడు. మనం మెడికెట్ వేసుకొని కొడదాం. ఓకే, ఇంకెంతమంది ఉన్నారా, ఇంకెంతమంది అని కొట్టాలరా, కొడుతూనే ఉంటారు, మీరు వస్తూనే ఉండరు, మేము కొడుతూనే ఉంటారు, మీరు వస్తూనే ఉంటారు. ఇంకెప్పటికి అయిపోద్ది గేమ్. మీరైతే రివైవ్ ఇవ్వద్దండ్రా, కొట్టినప్పుడు అయిపోయండి కదా. కానీ ఒక్కటి మాత్రం నిజం బ్రో, మన కిల్స్ కొడుతుంటే మనకు వచ్చే కిక్కే వేరు కదా, నాకైతే హైలైట్ అనిపిస్తుంది. ఓకే, మనం ఇక్కడ ఒకడు ఉన్నాడు, రే వాడికి పడలేదురా, షట్ మిస్ అయిపోయాడు. ఓకే చూద్దాం, మనం అయితే ముందుకు వెళ్దాం, మెల్లిగా మెల్లిగా ముందుకు వెళ్తే కొట్టేద్దాం. ఇక్కడ ఉన్నాడా, మన ఆల్రెడీ కొట్టేసిన ఉన్నాడులే. ఓకే వెళ్దాం మనమైతే.
ఇక్కడ ఎటు వెళ్ళిపోయాడు? ఆల్రెడీ మన రోడ్డు నాకు చేసేసాడు. ఓకే ఓకే, మనకి కిల్ అయితే రాదు, పర్లేదు, మనకు బూయ రా ఇంపార్టెంట్ మనకైతే. ఓకేనా, మనకి కిల్స్ ఇంపార్టెంట్ చాలు మన కిల్స్ అయితే. ఓకేనా, మనకు బూయ ఇంపార్టెంట్, బూయ అయితే కొట్టేద్దాం. ఇంకొకడు ఎక్కడ ఉన్నాడు, ఇంకా ఎక్కడ ఉన్నారా నీ కమలరా. ఇంకొక మనకైతే ఇంకా 4 మెంబర్స్ ఉన్నారు బ్రో. స్క్వాడ్ ఉంది, ఈ స్క్వాడ్ ఎక్కడ ఉన్నదేమో మనకు తెలియలేదు. వీడు ఎక్కడెక్కడ చక్కని కొడతారు అర్థం కాదు. ఎందుకంటే మనకి ఏడబ్ల్యూ స్నాపర్లు ఒక్కొక్కడు ఎత్తి మనకు అవేంటివి మీకు సైలెన్సర్ వేసుకొని కొట్టేస్తారు. ఎవడు ఎక్కడ ఉంటాడో అర్థం కాదు. ఈ లాస్ట్లో జోన్లో వచ్చేసి చుట్టూరు కొట్టుకొని కొట్టేస్తారు. ఇలా చాలాసార్లు నేనైతే కిల్ అయ్యాను. ఓకేనా, మీరు ఇలాంటి ఫేస్ చేసి ఉంటే చెప్పండి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా, ఇక్కడ చూసుకుందాం. ఇక్కడ ఎనిమిది అయితే ఎక్కలేడు, మన దగ్గర ఎనిమిది అయితే ఉన్నారు. మనైతే షూట్ చేస్తున్నాడు. ఇక్కడ చూసుకొని మనకు డ్యామేజ్ అయిపడుతుంది మనోడికి. వెళ్తే మనం అయితే కొద్ది కవరేజ్ ఇద్దాం మనోడికి. ఓకేనా, ఆల్రెడీ మనం లోపల మనం నాకు చేశాడు. ఓకే, మనం ఇక్కడ నుంచి గ్రానైట్ అయితే చూద్దాం, ఎవడైనా ఉంటే నాకు అవుతాడు అక్కడ. ఓకే, మన 2 అయితే వేసాం, అక్కడైతే ఏం మనకైతే ఏం లేదు. ఓకే, మనోడు 7 కిల్స్ కొట్టాడు. ఓమో మామూలు ఆడతాడు మన టీమ్మేట్ కూడా. ఓకే, మీకైతే మన గేమ్ ప్లే ఇప్పటివరకు చూసారు కదా, నచ్చిందా లేదా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ఉంటారు. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చెప్పనుగా మీకు రూమ్ వీడియోలు, కస్టమ్ రూమ్ వీడియోలు కావాలంటే కూడా కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే 1v1 అలాగే 1v2 కూడా ఆడి మీకు అప్లోడ్ చేస్తాను. ఓకేనా, అదేవిధంగా ఏదే విధంగా ఆడాలి, ఏ విధంగా గ్లూ వాల్ వేసుకోవాలి కూడా చెప్తాను. మనం ఆడేది ఎప్పటి నుంచి కాదు బ్రో, మనం ఆడబట్టి 6 years అయితే అవుతుంది. మన ఓల్డ్ ప్లేయర్, న్యూ ప్లేయర్ అయితే కాదు. కావాలంటే మన గేమ్ ప్లే వీడియోస్ అండ్ మన యూట్యూబ్ ఛానల్ కూడా మీరు చెక్ చేసుకొని మన ఎప్పటి నుంచి వీడియోలు ఉన్నాయో మీకైతే తెలుస్తుంది. ఓకేనా, మనకు ఓల్డ్ పీక్ ఉన్నప్పటి నుంచి వీడియోలు కూడా మన దాంట్లో ఉన్నాయి. కావాలంటే మీరు ఒకసారి చెక్అవుట్ చేయండి, మీకు అర్థమవుతుంది మనకి. ఓకే, మన ఫైనల్గా వచ్చేసి బూయా అయితే వచ్చేసింది. ఓకే ఓకే చెప్పాను కదా, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కన బెల్ ఆల్ అయితే పెట్టుకోండి. నెక్స్ట్ టాపిక్ ఏంటంటే మనం ఏం చెప్దాం నెక్స్ట్ వచ్చేసి, నాకు తెలుసు మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేస్తారు, సారీ సబ్స్క్రైబ్ అయితే చేస్తారు. ఓకేనా, మీకైతే ఈ ఫ్లవర్ అయితే మీకు ఇస్తున్నాను. <laughs> తమ్ముళ్ళు, అన్నలు, బ్రదర్స్ అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో వచ్చేసి అయితే డైలీ ఒక్క వీడియో అయితే ఉంటుంది. ఓకేనా, ఈరోజు అయితే మన గేమ్ ప్లే వీడియో ఉంది కదా, రేపటి నుంచి వచ్చేసి మనకు అప్కమింగ్లో ఏమేమి emotes and bundles and events రాబోతున్నాయి కూడా వీడియో అయితే మీకు చేసి చెప్తాను. మనకు నరుటో చాప్టర్ 3 కూడా రాబోతుంది, దాని గురించి కూడా మన ఛానల్ అయితే ఉండబోతుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ నోటిఫికేషన్ తెలుసుకోండి. ఇప్పటివరకు చూసినందుకు thank you, thanks for watching, bye. Okay friends, thank you, love you all, bye friends, bye.